హాయ్ ఫ్రెండ్స్ మన ఈ వీడియోలో మనకి ఈ ఆర్ట్స్ లైట్లు అనేవి ఏ విధంగా ఫిట్ చేయాలో మీకైతే కంప్లీట్గా అయితే ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఈ ఆర్ట్స్లో పైప్ అనేది ఏ విధంగా వేయాలో మీకైతే కంప్లీట్గా అయితే ఇంతకుముందుకు ఒక వీడియో అయితే చేశాను. ఆ వీడియో చూడని వాళ్ళు ఇక్కడ నేను కింద డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఇస్తాను, అలాగే మీకు ఇక్కడ పైన లాస్ట్లో ఎండ్ కార్డ్లో కూడా ఇస్తాను. ఒకసారి ఆ వీడియో అయితే చూడండి. ఆ వీడియో చూస్తేనే మీకు దీంట్లో పైప్ అనేది ఏ విధంగా వేస్తాను మీకైతే కంప్లీట్ అయితే అర్థమవుతుంది. మనం పైప్ వేసేటప్పుడే దీంట్లో పైప్ వేసేసి అప్పుడే మనం అయితే వైర్ అయితే లాడడం అయితే జరిగింది. ఓకే, ఈ విధంగా మనం టోటల్గా అన్ని డీ బాక్స్లకి అయితే లైట్లు అయితే వేయడం, అన్ని డీ బాక్స్లకి మనం వైర్ అయితే లాడడం అయితే జరిగింది. మనకి ఇక్కడ పైన డీ బాక్స్ క్యాప్ ఉన్నాయి కదా, ఇట్లా ఈ విధంగా క్యాప్ అయితే ఓపెన్ చేసుకుని మనకి లోపల ఉన్న వైర్ అయితే ఈ విధంగా మనం బయటకు అయితే లాక్కోవాల్సి ఉంటుంది. ఈ టోటల్గా ఉన్నది ఆర్చ్ లైట్ అనేది మనకి ఒకటే లూపింగ్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. అంటే టోటల్గా మనకి ఒక స్విచ్ చేస్తేనే లైట్లు అనేది టోటల్గా అయితే రావడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా, నేను టోటల్గా ఇక్కడ మనకి వైర్ అనేది లాగేసుకున్నాను. వైర్ అనేది లాగేసుకుని ఇక్కడ మీరు చూడొచ్చు, మనకి ఫేస్ న్యూట్రల్కి అయితే రెండు వైర్లు అయితే రావడం జరిగింది. ఈ ఫేస్ న్యూట్రల్ వైర్లకి మనకి లైట్ ఉంది కదా, ఇదైతే మనకి 3 వాట్ లైట్ ఉంటుంది. ఈ 3 వాట్ లైట్కి ఉన్న మనకి ఫేస్ న్యూట్రల్ అయితే మనం ఆల్రెడీ లాక్కున్న ఫేస్ న్యూట్రల్ వైర్లకి అయితే ఇవి చూపిస్తున్న విధంగా అయితే జాయింట్ అయితే చేసుకోవాలి. వన్స్ ఈ విధంగా మనం జాయింట్ అయితే చేసిన తర్వాత దీనికి కంప్లీట్గా టేప్ అయితే వేసుకోవాల్సి ఉంటుంది. టేప్ అనేది ప్రాపర్గా అయితే వేయాలి. ఈ విధంగా టేప్ అనేది వేస్తేనే మనకి లోపల ఎలాంటి షార్ట్ సర్క్యూట్ కాకుండా అయితే ఉంటుంది. టేప్ అనేది ప్రాపర్గా వేయకుంటే లోపల మనకి షార్ట్ సర్క్యూట్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. ఓకే, ఈ విధంగా టేప్ అనేది ప్రాపర్గా వేసిన తర్వాత దీనికి ఉన్న వైర్లు అనేది ఈ డీ బాక్స్ లోపలికైతే ఈ విధంగా అయితే సెట్ చేసుకొని మనకి లైట్కున్న ఇక్కడ సైడ్కి స్ప్రింగ్లు అయితే ఉంటాయి. ఆ స్ప్రింగ్లు అనేది మనం లోపలికైతే పెట్టుకొని గట్టిగా అయితే ప్రెస్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ విధంగా గట్టిగా ప్రెస్ చేస్తే లోపల మనకైతే ఫిక్స్ అయిపోతుంది. మీరు చూడొచ్చు, ఈ విధంగా అయితే ఫిట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఓకే, ఒక లైట్ అయితే ఫిట్ చేశాను. ఇప్పుడు మిగతా లైట్లు కూడా సేమ్ అదే విధంగా మనం జాయింట్లు అయితే వేసేసుకుని దీనికి ఉన్న స్ప్రింగ్ అనేది లోపలగా అడ్జస్ట్మెంట్ చేసుకుని ఈ విధంగా అన్నిటిని అయితే పైకి అయితే పెట్టుకుని ప్రెస్సింగ్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. ఈ ఆర్చ్ డిజైన్లో మనం టోటల్గా 4 లైట్లు అయితే పెట్టడం అయితే జరిగింది. 4 లైట్లు కూడా మనకి డిఫరెంట్ కలర్స్ అయితే పెట్టడం అయితే జరిగింది. ఓకే, అన్ని లైట్లు కూడా సేమ్ ఇలానే మనకి జాయింట్లు అయితే వేసేసుకుని వైర్ అనేది లోపలగా పెట్టుకుని ఈ స్ప్రింగ్ అనేది అడ్జస్ట్మెంట్ చేసుకుంటా లోపలికి అయితే ప్రెస్ చేసుకోవాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. ఓకే, ఇక్కడ మీరు చూడొచ్చు, ఈ విధంగా మనకి స్ప్రింగ్ అనేది అడ్జస్ట్మెంట్ చేసుకుంటా జస్ట్ ప్రెస్సింగ్ అయితే వేయాలి లోపలికి. ఓకే, టోటల్గా ఇప్పుడు కంప్లీట్గా అయితే మన లైట్లు అయితే ఫిట్టింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ మీరు చూడొచ్చు, మనకి లైట్ల పక్కన చిన్న గ్యాప్ అయితే ఉంది కదా, ఆ గ్యాప్ అనేది మనకి పుట్టి పెట్టి అయితే క్లోజ్ చేసి వేసుకోవాలి. తర్వాత టోటల్గా మనకి 4 లైట్లు అయితే పెట్టడం అయితే జరిగింది కంప్లీట్గా. ఓకే, ఈ 4 లైట్లకి అయితే ఇప్పుడు మనం అయితే సప్లై అయితే చూద్దాము. ఓకే, ఇప్పుడు సప్లై అయితే ఇవ్వడం జరిగింది. ఇక్కడ మీరు చూడొచ్చు, మనకి పింక్, బ్లూ, అలాగే వామ్ వైట్, ఇలాగే ఇక్కడ మనం చూస్తే మనకి ఇక్కడ రెడ్ కలర్ కనిపిస్తున్నాయి కదా. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా ఆర్చ్ లైట్ అనేది ఎలా పెట్టాలో మీకు అయితే కంప్లీట్గా అయితే అర్థమైందని అనుకుంటున్నాను. ఓకే, ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇలానే మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.